తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం సనిశ్చయేన యోక్తవ్యః యోగో నిర్విణ్ణ చేతస. ఏ సుఖ మాధుర్యమును రుచిచూచిన పిమ్మట సాంసారిక బంధనములందు చిక్కుకొనియున్న మనస్సు వాసనలను ఎన్నడూనూ స్మరించనైనా స్మరించదో, ఏ సుఖము యోగము యొక్క శోభయు సంతోషము యొక్క రాజసంపదయును, ఏ సుఖము కొరకు జ్ఞానము యొక్క జ్ఞాతృత్వము పనికివచ్చునో ఆ సుఖము యోగాభ్యాసము వలన మూర్తివంతమైనప్పుడే కనిపించును. ఈ రీతిని దాని దర్శనమైనప్పుడే మనము కూడా దానితో కలిసి తద్రూపుల మగుదుము. సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. ఓ అర్జున, నీకు అతి కఠినముగా కనిపించుచున్న ఈ యోగము ఒక విధముగా అతి సుఖమైనది. దానికై సంకల్పము యొక్క సంతతియగు కామక్రోధాదులను చంపివేయవలయును. అందుచే సంకల్పమునకు పుత్రశోకము కలుగును. సంకల్పమునకు విషయములన్నీయూ చచ్చిపోయినవని తెలిసినప్పుడు ఇంద్రియములన్నీయూ పూర్తిగా నిగ్రహింపబడినవని బోధపడును. అందుపై అది తాను రొమ్ములపై బాదుకొని తనంత తానే ప్రాణములను విడుచును. మనస్సుకు ఈ రీతిని వైరాగ్యము కలిగినప్పుడు ఈ సంకల్పము యొక్క యాత్ర కూడా సమాప్తమగును. అనగా ఈ సంకల్పము కూడా అంతమొందును. బుద్ధి చాలా సుఖముగా ధైర్యమనడి మందిరమున నివసించును. శనై శనైరుపరమేత్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్.
బుద్ధికి ధైర్యము లభించినచో అది మనస్సును మెల్లమెల్లగా అనుభవ మార్గమున పెట్టును. అంతమున దానిని తీసుకొని పోయి పరమాత్మ మందిరమున కూర్చునబెట్టును. ఇందుచే ఈ విధమును కూడా ఆత్మప్రాప్తి కలుగునని నీవు తెలుసుకొనవలెను. నీవు దీనిని కూడా సాధించజాలకున్నచో దీనికంటే కూడా సహజమైన మార్గము మరొకటి కలదు. దానిని కూడా వినుము. మనము ఏ నిశ్చయము చేసుకుంటిమో ఆ నిశ్చయమును ఒక అడుగు కూడా తప్పనని మనస్సుతో ఒక నియమము ఏర్పరచుకొనవలెను. ఈ నియమము వలన మనస్సు స్థిరపడుచో అది తన పనిలో నిమగ్నమైనదని తెలుసుకొనవలెను. కానీ ఈ రీతిగా చేసినప్పటికీ కూడా మనస్సు నిశ్చలమైనది కాలేదని తెలిసినచో దానిని పూర్తిగా స్వేచ్ఛగా విడిచిపెట్టవలెను. ఇటుల స్వేచ్ఛగా వదలబడిన మనస్సు ఎచ్చటకు పోయినా అచ్చటి నుండి దానిని నియమితమునర్చి మరల్చుకొని తీసుకొని రావలెను. ఇటుల చేయుటచే క్రమక్రమముగా నిశ్చలముగా ఉండు అలవాటు మనస్సునకు కలుగును. ప్రశాంతమనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. ఇటు పిమ్మట అప్పుడప్పుడు ఒక మారు ఆ నిశ్చలత్వ సహాయమున మనస్సు తనంత తాను ఆత్మస్వరూపము వద్దకు పోయి చేరును. అప్పుడు ఆ ఆత్మస్వరూపమును చూచి అది దానితో కలిసిపోవును. అప్పుడు ద్వైతమునకు అద్వైతమునందు సమాధి ప్రాప్తించును. మరియు ఆ ఏకత్వ ప్రభావము వలన ముల్లోకములు ప్రకాశవంతమగును. ఆకాశమునందు ఆకాశముతో భిన్నముగా తోచినట్టి మేఘము కనిపించును. కాని ఆ మేఘము తొలగిపోయిన పిమ్మట కేవలము సర్వవ్యాపియగు ఆకాశమే మిగిలియుండు రీతిని చిత్తము కూడా లయమగును. మరియు సమస్తము చైతన్య రూపముగానే కనిపించును. ఈ సహజ మార్గము వలన ఈ విధమగు ఫలప్రాప్తి కలుగును. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగతకల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. ఈ సుగమమగు యోగావస్థ ద్వారా పెక్కుమంది మానవులు సంకల్ప సంపదను విడిచిపెట్టి మోక్షమును దర్శించిరి. మనస్సు సుఖ సాంగత్యము వలన పరబ్రహ్మలో ప్రవేశించినప్పుడు నీటిలో కరిగిన ఉప్పు నీటిని విడువనటుల అది దానిని ఆ విధముగానే విడువదు.
మరియు మనస్సు కూడా ఆ కలయికలో సమరసత్వమనడి మందిరమునందు జగత్తుతో పాటు సుఖమనడి దీపావళి నొనర్చుచుండును. ఈ రీతిని మనుష్యుడు స్వయముగా తన పాదములతోనే వెనుకకు అనగా మూల స్వరూపము వైపుకు నడుచుచుండవలెను. కానీ నీవు ఈ మార్గమును కూడా సాధన చేయజాలకున్నచో నీకు మరొక ఉపాయము చెప్పెదను వినుము. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. నేనే సమస్త శరీరములందు నివసించుచున్నాను అను తత్వ విషయమున ఏ మాత్రము భ్రమలేదు. ఇదే రీతిని ఈ జగత్తంతయు నాయందే నివసించుచున్నదనుట కూడా నిర్వివాద విషయమే. జగత్తు నేను ఒకటేనని, ఒకదానితో ఒకటి కలిసియున్నదని ప్రతి వ్యక్తికి చక్కగా తెలియు రీతిని ప్రతివాడు ప్రయత్నము చేయవలెను. ఓ అర్జున, ఎవడు ఈ విధముగా ఐక్యభావన కలిగియుండి నన్నే సమస్త భూతములందును సమాన రూపముగా కలిసియున్నటుల తెలుసుకుని నన్ను భజించుచుండునో, భూతమాత్రమునందు కేవలము బయటకు కనిపించడి భేదము వలన ఏ విధముగు భేదభావము కలుగజాలదో, ఎవడు అంతటను కేవలము నా ఏకరూపమునే చూచుచుండునో అట్టి పురుషుడు ఇదే నేను అనడి కథనమును పూర్తిగా నిరర్ధకమునర్చును. అనగా ఇట్టి పురుషుడు కేవలము తననే నేనుగా ఎంచడు, అందరునూ తనతో సమానులుగను ఏకమైన వారిగను తలచును. మరియు ఓ అర్జున, నేనీ మాటను చెప్పకపోయినప్పటికీ అట్టి పురుషుడే నేనై ఉన్నాను. అనగా అట్టి పురుషుని నాకంటే పరునిగా తలంచరాదు. దీపము దాని ప్రకాశమునందు ఏకభావముండు రీతిని నా యొక్క అతని యొక్క నా భావము కూడా అటులే ఉండును. అట్టి పురుషుడు నాయందే నివసించును, నేను కూడా అట్టి పురుషుని యందే ఉందును. ఉదకము యొక్క అస్తిత్వము వలన రసమున్నటులా లేదా ఆకాశము యొక్క కొలతననుసరించి అవకాశమున్నటులా అట్టి పురుషుడు కూడా నా రూపముతోనే సాకారుడుగా ఉండును.